ఎక్కడే మల్లిగాడు?
నాకేం తెలుసు, తెలిస్తే మాత్రం మీకెందుకు చెప్పాలి?
ఏంటే వేలేడంత లేవు, నీకు కూడా పొగరా?
వాణ్ణి చూసుకునే వీళ్ళందరికీ ఒళ్ళు కొవ్వెక్కి కళ్ళు నెత్తికెక్కాయి. ముందు ఈ దుకాణం నాశనం చేశాకని దారిగారు. కమాన్.
ఆగండి. ఒరే దొంగ వెధవల్లారా, మా మల్లన్న వచ్చాడంటే మీ అంతా తేలిస్తాడు.
ఏంటే చిట్టెలుకలాగా ఎగురుతూ అరుస్తున్నావు? సెంటర్లో నిలబెట్టి హంటర్తో వాయించేయగలను.
మీరు మనుషులా రాక్షసులా? పేదవాళ్ళని దోచుకుని తినడం, అమాయకుల్ని అన్యాయం చేయడమే కాక ఒక అమాయకుడి షాపుని సర్వనాశనం చేస్తారా? ఆ తప్పు కడ్డం నిలిచిన పసిపిల్లని జాలి దయా లేకుండా విసిరేస్తారా?
మాకు అడ్డం వచ్చింది. పసిపిల్లైనా పరమాత్ముడైనా విసిరేస్తాం. మళ్ళీ మాట్లాడితే విరిచేస్తాం.
నీలాంటి దాని విషయంలో మాత్రం చీరలు ఒలిచేస్తాం.
<laughs> గొప్పగా చెప్పావురా తమ్ముడు. ఆ ప్రోగ్రాం ఏదో కానీ పది మంది చూసి ఆనందిస్తారు.